ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు దన్నుగా నిలుస్తుంది షార్క్ ట్యాంక్ ఇండియా. మీ దగ్గర మంచి ఐడియా ఉందా? పెట్టుబడి పెట్టేందుకు సిద్ధమంటున్నారు బిజినెస్ టైకూన్లు. షార్క్ ట్యాంక్ తోడ్పాటుతో ఇప్పటికే ఎంతోమంది యువత వ్యాపారంలో రాణించారు. అలాంటి కార్యక్రమంలో కీలకమైన షార్క్గా వ్యవహరించే అవకాశం తెలుగు వ్యాపారవేత్త శ్రీకాంత్ బొల్లాకు దక్కింది. చాలా రకాల రియాలిటీ షోలు చూస్తుంటాం. అందులో ఎంటర్టైన్మెంట్కు సంబంధించినవే అధికం. కానీ వాటన్నింటికీ భిన్నమైనది షార్క్ ట్యాంక్ ఇండియా. జీవితంలో సొంతంగా ఎదగాలనే ఆకాంక్ష, ఆలోచన ఉన్నవారికి అండగా నిలుస్తోంది ఈ కార్యక్రమం. చాలామంది దగ్గర మంచి వ్యాపార ప్రణాళికలు ఉన్నా పెట్టుబడే పెద్ద సమస్య. బ్యాంకుల నుంచి లోన్ తీసుకోవడము అంత సులువు కాదు. అలాంటప్పుడు ఏం చేయాలో తెలియదు. కొందరిని నిరుత్సాహం ఆవరిస్తుంది. మరికొందరు మన వల్ల కాదంటూ ఇంకేదైనా చేద్దాంలే అని సర్దుకుపోతుంటారు. అలాంటి వాళ్లకు మేమున్నామంటూ ముందుకొస్తుంది Shark Tank India. American show Shark ట్యాంక్కు భారతీయ ఫ్రాంచైజు షార్క్ ట్యాంక్ ఇండియా. ఓ హిందీ టీవీ ఛానల్లో ప్రసారమవుతున్న బిజినెస్ రియాలిటీ సిరీస్ ఇది. ఇప్పటికీ మూడు సీజన్లు విజయవంతంగా పూర్తి చేసుకుని జనవరి ఆరో తేదీన నాలుగో సిరీస్ మొదలైంది. ఈ షోలో ప్రముఖ వ్యాపారవేత్తల ప్యానెల్ ఉంటుంది. ప్రస్తుతం జరుగుతున్న నాలుగో విడతకు నమితా థాపర్, అమన్ గుప్తా, అనుపమ్ మిత్తల్, కునాల్ బహల్, మిరాజ్ బహల్కు తోడుగా తెలుగు వ్యాపారవేత్త శ్రీకాంత్ బొల్లా ప్యానెల్లో చేరారు. వీళ్ళంతా జడ్జీలుగా వ్యవహరిస్తారు. వీళ్లనే షార్కులని కూడా పిలుస్తారు. పాపులర్ హిందీ ఛానల్ షోలో జడ్జిగా తొలిసారిగా తెలుగు వ్యాపారవేత్తకు అవకాశం దక్కడం విశేషం. ఈ షార్క్ ట్యాంక్ షో కోసం దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన యువతీ యువకులను ఎంపిక చేస్తారు. వ్యాపార ఆలోచనలు ఉండి పెట్టుబడి కోసం ఎదురుచూస్తున్న వాళ్లకే ప్రాధాన్యం. జడ్జిల ప్యానెల్లో ఉండే మల్టీ మిలినియర్లు ఔత్సాహిక యువత ఐడియాలు తెలుసుకుంటారు. వ్యాపార ప్రణాళిక, మార్కెటింగ్ పద్ధతులు, అవసరమైన పెట్టుబడి, వచ్చే ఆదాయం సహా వివరాలన్నీ అడుగుతారు. అందరి ఆలోచనలు విన్న తర్వాత ఎవరి బిజినెస్ ఐడియా బాగుందో నిర్ణయిస్తారు. అలాంటి వారి వ్యాపారానికి పెట్టుబడి సాయం చేస్తారు. ఇందులో ఔత్సాహిక పారిశ్రామికవేత్తల వాటా, పెట్టుబడిదారుల వాటాను ముందే నిర్ణయిస్తారు. అందుకు అనుగుణంగా వ్యాపారాన్ని ప్రారంభించి వాళ్ళు ఎదగడానికి అవసరమైన సహకారం అందిస్తారు. పెట్టుబడి పెట్టేసి వదిలేయకుండా అవసరమైన మెళకువలు కూడా నేర్పిస్తారు. వ్యాపారంలో రాణించేలా మార్గదర్శనం చేస్తారు. షార్క్ ట్యాంక్లో భాగం కావడం పట్ల తెలుగు పారిశ్రామికవేత్త శ్రీకాంత్ బొల్లా హర్షం వ్యక్తం చేశారు. షార్క్ ట్యాంక్లో అడుగుపెట్టిన విషయాన్ని సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. ఎదగాలనే తపన ఉన్న యువతీ యువకులకు షార్క్ ట్యాంక్ మద్దతుగా నిలుస్తోందని అభినందించారు. వ్యాపారపరంగా ఎప్పటి నుంచో ఉన్న ఇబ్బందులు, సరికొత్త సమస్యల పరిష్కారానికి షార్క్ ట్యాంక్ కృషి చేస్తుందని ప్రశంసించారు. మంచి బిజినెస్ ప్లాన్ ఉంటే సరిపోదని, దాన్ని ఆచరణలో పెట్టినప్పుడే ప్రయోజనం కలుగుతుందని శ్రీకాంత్ గుర్తు చేశారు.
మనం ఆలోచిస్తూ కూర్చుంటే అలాంటి ఐడియాతో ఇంకెవరో ముందుకెళ్ళిపోతారని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. షార్క్ ట్యాంక్లో భాగస్వామిని చేయడం చాలా సంతోషకరమని రాసుకొచ్చారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం సమీపంలోని సీతారామపురం శ్రీకాంత్ బొల్లా స్వస్థలం. అంధత్వాన్ని ఎదిరించి జీవితంలో ఎదిగారు. పేదరికాన్ని, వ్యవస్థలోని అడ్డుగోడల్ని బద్దలు కొట్టి మరీ వ్యాపారవేత్తగా రాణిస్తున్నారు. ప్రఖ్యాత మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఎంఐటిలో ఉన్నత విద్యాభ్యాసం పూర్తి చేశాక ఇండియాకు తిరిగొచ్చి బొల్లాంట్ ఇండస్ట్రీస్ స్థాపించారు. కంపెనీ సీఈఓగా, సహభాగస్వామిగా వ్యవహరిస్తున్నారు. దివ్యాంగులు, అంధులు సహా ఎంతోమంది పేదవారికి బొల్లాంట్ ఇండస్ట్రీస్ ద్వారా ఉపాధి కల్పిస్తున్నారు. రెండు వేల పన్నెండులో ప్రారంభించిన సంస్థను వందల కోట్ల టర్నోవర్ స్థాయికి తీసుకెళ్లారు. శ్రీకాంత్ జీవిత కథతో ప్రముఖ నటుడు రాజ్ కుమార్ రావు హీరోగా హిందీలో సినిమా కూడా వచ్చింది. ఎన్నో ఆటంకాలను దాటుకుని జీవితంలో ఉన్నతంగా ఎదిగిన శ్రీకాంత్ బొల్లా యువతరానికి సిసలైన స్ఫూర్తి ప్రదాత.